Karnataka లో ఓ ఆర్టీసీ ఉద్యోగి తన నిజాయితీ చాటుకున్నారు. బస్సులో ప్రయాణికురాలు పోగొట్టుకున్న విలువైన బంగారు నగలు, నగదుతో కూడిన బ్యాగును తిరిగి ఆమెకు అప్పగించి ప్రశంసలు అందుకున్నారు. రాష్ట్రంలోని హగరిబొమ్మనహల్లిలో సోమవారం ఈ ఘటన చోటు చేసుకుంది. హగరిబొమ్మనహల్లికి చెందిన మైమున్నీసా బేగం అనే మహిళ సోమవారం హోస్పేటలో karnataka ఆర్టీసీకి చెందిన బస్సు ఎక్కారు. ఈ క్రమంలో గమ్యస్థానానికి చేరిన తర్వాత హడావిడిగా బస్సు దిగుతూ అందులో బంగారు నగలు ఉన్న తన బ్యాగును మర్చిపోయారు. ఈ విషయం బస్సులో ఉన్న డ్రైవర్, కండక్టర్ కూడా గమనించలేదు. నేరుగా బస్సు డిపోకు చేరుకోగా అక్కడ విధుల్లో ఉన్న మారుతి అనే ఉద్యోగి బస్సును శుభ్రం చేస్తుండగా బ్యాగ్ కనిపించింది. వెంటనే దాన్ని తెరిచి చూడగా బంగారు నగలు, డబ్బు కనిపించాయి. నిజాయితీ గల ఆ ఉద్యోగి వెంటనే ఆ బ్యాగును వెంటనే డిపో మేనేజర్కు అప్పగించారు. అందులోని ఓటర్ కార్డు ఆధారంగా ప్రయాణికురాలు మైమున్నిసా బేగం చిరునామా ఇవ్వగా అప్పటికే తన బ్యాగులో 4 లక్షల విలువైన నగలు చేజారిపోయాయని బాధలో ఉన్న ఆమె పట్టరాని సంతోషానికి గురయ్యారు. బ్యాగులో నగలతో పాటు 550 రూపాయల నగదు కూడా ఉందని ఆమె తెలిపారు. బ్యాగును తనకు అప్పగించిన ఆర్టీసీ ఉద్యోగి మారుతికి ఆమె కన్నీటితో కృతజ్ఞతలు తెలియజేశారు.